పెనమలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి ఎవరు అనే దానిపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. పెనమలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా బోడే ప్రసాద్ పేరును పార్టీ అధిష్టానం ప్రకటించింది. పార్టీ సీట్ కేటాయించడం పట్ల బోడే ప్రసాద్ టీడీపీ అధినేత చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు. గత 5 ఏళ్లుగా ప్రజల్లోనే ఉన్నానని, నిత్యం ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారి సమస్యలపై పోరాడానని అన్నారు. పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తూ అనేక పోరాటాలు చేశానని తెలియజేశారు. తన కష్టాన్ని, పోరాటాన్ని చంద్రబాబు గుర్తించి మరోసారి తనకు సీట్ ఇచ్చారని చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొంది చంద్రబాబుకు కానుకగా ఇస్తానంటున్న బోడే ప్రసాద్తో మా ప్రతినిధి Murtuza face to face.
Penamaluru నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి ఎవరనే దానిపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. తెలుగుదేశం పార్టీ నేడు విడుదల చేసిన మూడో జాబితాలో పెనమలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా బోడే ప్రసాద్ పేరును ప్రకటించింది. దీంతో బోడే ప్రసాద్కు అభినందనలు తెలపడానికి, మద్దతు తెలపడానికి పోరంకిలోని పార్టీ కార్యాలయానికి భారీ సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు చేరుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు బోడే ప్రసాద్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్, ముందుగా అభినందనలు సార్ మీకు సీట్ కేటాయించడం పట్ల.
Thank you అండి.
మీకు ఈ సీటు ముందు నుంచే మీరు రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ముందు నుంచే మీరు నాకు వచ్చింది అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. రావడం పట్ల, ప్రకటించడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నా ధైర్యం, నా ఆస్తి, నా సర్వస్వం పెనమలూరు నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు, ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు బోడే ప్రసాద్కి తెలుగుదేశం పార్టీలో అవకాశం కల్పించాలని వందల వేల మంది ప్రార్థనలు చేశారు. నిజంగా ఎంతమంది మొక్కులు మొక్కున్నారో నాకు తెలుసు. ఈరోజు మళ్ళీ నాకు చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజల కార్యకర్తలు, నాయకుల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా పనిచేస్తూ ఈ 2 నెలలు కార్యకర్తలందరూ కూడా నిద్రాహారాలు మానేసి భారీ మెజార్టీతో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి అహర్నిశలు కృషి చేస్తారు. చంద్రబాబు నాయుడు గారి పైన, ఇంటిపైన దాడి చేసిన జోగి రమేష్ని భారీ ఓటమితో మళ్ళీ ఇంటికి పంపించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లాగా ఉన్నారు. ఈ నియోజకవర్గాన్ని గెలిపించి బహుమానంగా చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారని తెలియజేస్తా ఉన్నా.
సార్, అటు పక్కన ప్రతిపక్ష అభ్యర్థి, వైసీపీ అభ్యర్థి మంత్రి జోగి రమేష్ ఉన్నారు. ఆయన ఏ విధంగా ఢీకొనబోతున్నారు?
ఈరోజు పెనమలూరు నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు చాలు, కార్యకర్తలందరూ కూడా ఎంతో కసితో ఉన్నారు. ఈ రోజున తప్పకుండా వేరే ప్రణాళికలు కూడా అవసరంలా. 5 సంవత్సరాల్లో మేము పడిన కష్టం తెలుసు. కష్టాలున్నా నష్టం ఉన్నా ప్రజల దగ్గరే ఉన్నాం. ప్రజలందరూ కూడా కరోనా సమయంలో కూడా ప్రజలందరికీ కూడా అండగా నిలబడ్డాం. ఏదో ఇప్పుడు చుట్టపు చూపుగా 2 నెలలు వచ్చి కపట ప్రేమ చూపిస్తే ప్రజలు నమ్మరు. ఇక్కడ అడ్రస్ ఉన్న వ్యక్తిని నేను ఎక్కడో పెడనలో తంతే మైలవరం, మైలవరంలో తంతే పెనమలూరు వచ్చి పడినంత మాత్రాన ఎవరు కూడా ఇవాళ ప్రజలు హర్షించే పరిస్థితుల్లో లేరు. తప్పకుండా ఈ నియోజకవర్గంలో మరి ప్రజలు కోరుకున్న వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారని మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. తప్పకుండా ఇక్కడ విజయం సాధిస్తాం.
జోగి రమేష్ ఇప్పటికే విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మీరు టీడీపీ కొద్దిగా వెనకబడింది ప్రచారంలో అనేసి కూడా అంటున్నారు. ఇప్పుడు మీరు ఏ విధంగా గెలుపు గెలుపొందుతారు? మీ గెలుపు మీ ధీమా ఏంటి?
ఈ 5 సంవత్సరాల్లో మేము ప్రచారం చేయకుండా ఏ రోజు ఉన్నాం? వాళ్ళేదో ఇది 20 రోజుల నుంచి ఏదో వచ్చి హడావుడి చేసినంత మాత్రాన అది ప్రచారం అవ్వదు. 5.5 సంవత్సరాల్లో ప్రతిరోజు ప్రచారం చేస్తూ ఉన్నాం, ప్రతిరోజు ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఇంకా కొత్తగా మేము ప్రచారం చేయాల్సింది కూడా ఏం లేదు. తప్పకుండా ప్రచారం అయినా ఇంకా ఉధృతంగా ప్రజల్లోకి వెళ్తాం. ప్రజలకి ఈ అవినీతి ప్రభుత్వం యొక్క అవినీతిని బయటపెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలోకి అడుగుపెట్టే విధంగా మేము అందరం పనిచేస్తాం.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఈ 5.5 ఏళ్ల నుంచి మేము ప్రజల్లోనే ఉన్నాం, విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు జోగి రమేష్ ఇప్పుడే 2 నెలల నుంచి వచ్చి ప్రచారం చేస్తున్నారు. మేము 5.5 ఏళ్ల నుంచి ప్రజల్లో ఉన్నామని చెప్పేసి ఈ బోడే ప్రసాద్ చెప్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తామని చెప్పేసి చంద్రబాబుకు పెనమలూరు నియోజకవర్గం కానుకగా ఇస్తామని చెప్పేసి బోడే ప్రసాద్ చెప్తున్నారు. కెమెరామెన్ అజయ్తో ముర్తుజా, సిటీ న్యూస్, విజయవాడ.